అనుపమ, అనసూయమ్మ అత్తాకోడళ్ళు. అనుపమ బాగా చదువుకున్న పిల్ల. అనుపమకి వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా ఒక మంచి హోటల్ పెట్టుకోవాలని అనుకుంటూ ఉండేది. అలా ఒకరోజు అనుపమ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. అప్పుడు అనుపమ అత్తగారు వచ్చి,
ఏంటమ్మా అనుపమ, వంట అయిందా? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు. అది ఏమీ లేదు అత్తయ్య గారు, ఏదో బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. నా కోడల మనసు నాకు తెలియదా? ఎందుకు అలా ఉన్నావు చెప్పమ్మా. అదేమీ లేదు అత్తయ్య, పెళ్ళికి ముందు మంచి హోటల్ పెట్టి బాగా సంపాదించాలని కలలు కనేదాన్ని, కానీ ఆ కోరిక నెరవేరలేదు. ఉష్, అంతేనా? నీ కోరికను ఇప్పుడు నేను తీరుస్తాను
అంటూ అనుపమ చేత అనసూయమ్మ ఒక మంచి హోటల్ను పెట్టిస్తుంది.
అత్తయ్య గారు, మీరు చాలా మంచివారు. నన్ను నా కలను అర్థం చేసుకొని నన్ను ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. మ్మ్, నువ్వు నా కూతురు లాంటి దానివి. నీ ఆనందం కోసం నేను ఏమైనా చేస్తాను.
అని అంటుంది అనసూయమ్మ. ఆ రోజు నుంచి అనుపమ చాలా సంతోషంగా హోటల్ను బాగా నడిపిస్తుంది.